హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు నేను మీతో ఒక టాపిక్ అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరం, నేనే కాదు, మీరు, నేను, లేకపోతే సొసైటీలో ప్రతి మనిషి కూడా కంపల్సరీగా ఇలాంటి వ్యక్తులను అయితే మనం చూస్తుంటాము, చాలా దగ్గరగా చూస్తాం. ఎందుకంటే అసలు మనుషులం కదా మనం, మనలో అసలు పాజిటివ్నెస్ అనేది ఉండదన్నమాట అసలు, చాలా రేర్గా తప్పించి. యాక్చువల్గా ఎగ్జాంపుల్కి ఒక సిచ్యువేషన్ చూసుకుందాం. ఎలా ఉందంటే, జస్ట్ ఇది ఒక ఫన్నీలా ఇన్సిడెంట్లా చెప్తున్నాను అనమాట. ఓకే, మనుషులు అన్నాక కామన్ కాబట్టి చిన్న చిన్న మంచి చెడులు వస్తుంటాయి, చేస్తుంటాయి. కొంతమంది మంచి తారాస్థాయికి చేరతారు, కొంతమంది ఉన్నది కూడా పోగొట్టుకుని దిగాలు పడుతూ ఉంటారు, రకరకాలుగా వస్తూ ఉంటారు. సరే, బాగా ఎదిగిన వాడు ఉంటాడు, వాళ్ళని చూసి ఏమనుకుంటారు, ఓ సంపాదించేసేసాడు, ఈ ఎవరి నోళ్ళు కొట్టేసి వాళ్ళ నోళ్ళు కొట్టి ఏళ్ళ నోళ్ళు కొట్టి సంపాదించడమే కదా, ఈ టైప్ పర్సన్ అనమాట. అంతేగాని కష్టజీవి, కష్టపడి పైకొచ్చారు అనే ఓడైతే పొరపాటును కూడా రాదు. అట్ the same time కొంచెం డౌన్ అయిపోయి ఏదో కొంచెం వేరే వేరే సిచ్యువేషన్స్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు ఫ్యామిలీస్. సో వాళ్ళని చూసి ఏం బాగుపడి వస్తారు, వాళ్ళ నోళ్ళు కొట్టి వీళ్ళ నోళ్ళు కొట్టి సంపాదించి నిలుస్తాయా, ఎట్టానే పోతాయి, ఎట్టానే అడుక్కు తింటారు, అందరూ ఉసుళ్ళు తగలకపోతాయా, దీనికి ఇలాంటి వర్షన్లు అనమాట. సో ఈ రెండు పక్కన పెడితే ఇంకో కేటగిరీ ఉంటారు. మనుషులు నాకు అమౌంట్లు అవసరం అవటం ఇవన్నీ బతికున్నంతకాలం కామనే కాబట్టి లక్షలున్నా కోట్లున్నా ఎంతున్నా, సో ఎవరికో ఏదో అవసరం వస్తుంది, కొంచెం ఏదో అమౌంట్ అడ్జస్ట్ చేయమని అడుగుతారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ రూపాయి వాళ్ళ ఇష్టం, ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేకపోతే లేదు, సెకండరీ. దీనికి ఇవ్వకపోతే అసలు కష్టం సుఖం అర్థం చేసుకునే పని లేదు, ఇచ్చే పని లేదు, ఇలా తయారైపోయారు అలా తయారైపోయారు అని అక్కడ ఒక నెగిటివిటీ. సరే, ఏదో ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి ఇచ్చారనుకో, పోనీ అమౌంట్ ఏదో అడగ్గా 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 అడుక్కోగా అడుక్కోగా ఇన్నిసార్లు అడుక్కుంటే ఇచ్చారమ్మా, ఏంటో కర్మ ఇట్ట తయారైపోయారు, అక్కడా పాజిటివిటీ లేదు. సరే సరే అడిగిన ఇచ్చిన రూపాయి కాస్త అడిగి తీసుకుందాము అని చెప్పేసి పోనీ అడుగుతారు. అడిగితే దరిద్రమమ్మ, ఎంత దరిద్రం కాకపోతే తీసుకోక తీసుకో వీళ్ళ దగ్గర తీసుకున్నాను, అసలు ఊపిరి ఆడినవట్లా, నుంచోనేవట్లా, కూర్చోనేవట్లా, చంపు తినేస్తున్నారు, ఓ అడిగేస్తున్నారు ఇచ్చి ఇంతోటి దానికి అని ఇది ఒక నెగిటివిటీ. అసలు మన మనుషులకి పాజిటివిటీ అనేది, పాజిటివ్ అనేది ఎక్కడొస్తుంది, థింకింగ్ అనేది ఏ రీజన్లో కానీ ఏ సిచ్యువేషన్లో కానీ అసలు ఎక్కడ కనిపిస్తుంది? జనరల్గా నేను చాలామందిని చాలా వర్డ్స్ వింటుంటాను, రిలేటివ్స్లో కానీ, లేకపోతే తెలిసిన వాళ్ళలో కానీ, లేకపోతే చుట్టుపక్కల సరౌండింగ్స్లో కానీ ఇలాంటి డిస్కషన్స్ ఎక్కువ వస్తుంటాయి జనరల్గా. చాలా న్యాచురల్గా నేనే కాదు మీరంతా కూడా వినే ఉంటారు. నేను జస్ట్ ఏంటంటే ఒక స్టోరీ టైప్లో ఒక వీడియోలాగా మీతో ప్రతిదీ షేర్ చేసుకున్నట్టు ఇది కూడా నేను జస్ట్ మీతో డిస్కస్ అయితే చేస్తున్నాను అంతవరకే. అసలు మనుషుల్లో పాజిటివ్గా థింకింగ్ అనేది ఎందుకు రాదు? ఓకే, వాళ్ళు సంపాదించుకున్నారు, ఓకే, వాళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళకి ఆ స్టేజ్ వచ్చిందో గాడ్ గ్రేస్ వాళ్ళకు ఉంది అనుకోవాలి. ఏదో డౌన్ అయ్యారు కొంచెం ఏదో సిచ్యువేషన్స్ వల్ల, ఏదో మనుషులు నాకు అప్ అండ్ డౌన్స్ కామన్ కదా, ఏదో రాంగ్ సిచ్యువేషన్ వచ్చింది, కొంత డౌన్ అయ్యారు అనుకోవాలి.
లేదు ఇబ్బంది వచ్చింది అడిగాము, వాళ్ళ రూపాయి వాళ్ళ ఇష్టం, ఏదో ఇబ్బంది వాళ్ళకి ఉండవా, మనకి ఇవ్వాలని రూల్ లేదు కదా, ఇష్టమైతే ఇస్తారు లేకపోతే లేదు అనుకోవాలి. లేదు ఇచ్చారు, ఓకేమా ఫోన్లో హార్ట్ఫుల్గా thanks చెప్పుకోవాలి, వదిలేసేయాలి. అడిగారు, వాళ్ళ రూపాయి వాళ్ళకి అవసరం అయ్యింది కాబట్టి అడుగుతున్నారు, తప్పే ఉంది, ఏదో ఒకటి చూసి ఇచ్చేద్దాం అనుకోవాలి. ఇది పాజిటివ్ థింకింగ్ వర్షన్ వస్తుంది. బట్ ఈ థింకింగ్లో ఎంతమంది ఉంటున్నారు అసలు నాకు క్వశ్చన్ మార్క్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీ అందరికీ ఈ డౌట్ వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ జనరల్గా చుట్టుపక్కల సరౌండింగ్స్ చూసిన వాళ్ళు కానీ, చుట్టాలలో కానీ, రిలేటివ్స్లో కానీ, జస్ట్ ఫ్రెండ్ సర్కిల్స్లో కానీ ఎక్కడైనా కానీ జనరల్గా చూస్తూ ఉంటాను కదా, నాకు అది పెద్ద డౌట్. అసలు ప్రతిదాన్ని ఏ ఒక్క థింగ్ని కూడా పాజిటివ్గా అసలు ఎవరు తీసుకోరా, ప్రతి దాంట్లో నెగిటివ్లే ఆలోచించుకుంటూ ఉంటారా అసలు అనేది ఆలోచన. మీకు నా ఒపీనియన్ ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో రాంగ్ అనిపించిందో, మీ ఒపీనియన్ ఏంటో మీరైతే నాకు చెప్పండి. Please watch it, subscribe it. Thank.